Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొడాలి నాని ఆరోగ్యం ఇంకా క్షీణించింది. ఇక్కడ డాక్టర్లు కూడా ఏఐజీ హాస్పిటల్లో డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు, అందుకే ముంబైకి తీసుకెళ్లారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి సార్. అయితే దీనిపైన పలు రకాల అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఏఐజీ లాంటి అంత టాప్ హాస్పిటల్లో చేతులు ఎత్తేయడం ఏంటి, ఈయన అరెస్టు భయంతోనే క్షీణించిందని అబద్ధమాడి ముంబైకి షిఫ్ట్ చేసుకునేలా చేశారు అని చెప్పేసి కూడా ఆరోపించడం జరుగుతుంది. మరి ఏం జరిగింది కొడాలి నాని విషయంలో? అంటే ఆయన హెల్త్ నిజంగా క్షీణించిందా లేకుంటే డ్రామాలు నడుస్తున్నాయా? మరి మీరేం చెప్తారు సార్ ఆయనకు సంబంధించి?
కొడాలి నానికి సంబంధించి నిన్న ఒక సంచలన వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ఇక్కడ ఏఐజీ హాస్పిటల్లో చేతులు ఎత్తేసారు, ఆయన్ని హుటాహుటిన ఒక ఎయిర్ అంబులెన్స్లో ఎయిర్ లిఫ్ట్ చేశారు ముంబైకి అనేది వార్త. నేను ప్రత్యేక ఫ్లైట్కి సంబంధించిన నోటీస్ కూడా చూశాను. దాని లిస్ట్ అంతా కూడా మొత్తం అందులో 10 మంది ఉన్నారు ఆ ఫ్లైట్లో. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళింది. అది వచ్చి సాయి కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళని ఆపరేటర్గా దాంట్లో చెప్తున్నారు. ఇద్దరు పైలట్లు ఉన్నారు, కెప్టెన్ అభిషేక్ రావు, కెప్టెన్ భార్గవ్ ఎర్ర, వీళ్ళిద్దరు దాంట్లో కెప్టెన్ ఉన్నారు. వీళ్ళిద్దరు కాకుండా కొడాలి నాని కావచ్చు, వాళ్ళ భార్య, వాళ్ళ బంధువులు, ఇద్దరు డాక్టర్లు, మొత్తంగా 8 మంది దాంట్లో ఉన్నారన్నమాట. వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అని వెరీ ఫేమస్, దానికి వెళ్ళారు. అక్కడ డాక్టర్ పాండా ఇతనికి సర్జరీ చేయబోతున్నాడు అని చెప్తున్నారు. డాక్టర్ పండా అని పేరు. డాక్టర్ పండా ఎవరంటే గతంలో మన్మోహన్ సింగ్కి హార్ట్ సర్జరీ చేశాడు. దాని తర్వాత లాలూ ప్రసాద్ లాంటి వాళ్ళకి కూడా ఆయన చేశాడు. ఆయన వెరీ పాపులర్. సో అందుకని ఆయన అక్కడైతే చేయగలరు, అక్కడ దీనికి కరెక్ట్గా ఎక్విప్మెంట్ ఉందని చెప్తున్నారు. అసలు ఏంటి ప్రాబ్లం ఈయనకి అనుకున్నప్పుడు, బిగినింగ్లో ఈయన చేరినప్పుడు ఈయనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది, జీర్ణకోశ సమస్యలు ఉన్నాయని చెప్పి ఏఐజీలో చేరాడు. ఏషియన్ గ్యాస్ట్రో ఎంట్రాలజీకి సంబంధించిన సంస్థ అది. సో దాంట్లో చేరాడు. దాని తర్వాత వాళ్ళు టెస్టులు చేసినప్పుడు ఇతనికి మొత్తం చేస్తారు కదా టెస్టులు అంతా చేసినప్పుడు ఇతనికి హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి, హార్ట్లో 3 వాల్వులు కంప్లీట్గా బ్లాక్ అయిపోయినాయి అనేది ఇక్కడ తేలినట్టుగా తెలుస్తుంది. దాని తర్వాత ఏఐజీ వద్దు, స్టార్ హాస్పిటల్లో డాక్టర్ మన్నం గోపిచంద్, ఆయన ఫేమస్ కార్డియో థొరాసిక్ సర్జన్ ఆయన. సో ఆయన పద్మశ్రీ కూడా వచ్చింది. ఆయన దగ్గర చేయించుకుందామని అనుకున్నారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు నిన్న వచ్చిన వార్త ఏంటంటే ఇక్కడ వద్దు, ఇక్కడ మీకు కష్టమవుతుంది, ఎందుకంటే దీనికి బైపాస్ 3 వాల్యూలు ఇబ్బంది అయినాయి కాబట్టి దీనికి బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ ఆయనకి వేరే వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి బైపాస్ సర్జరీ కూడా సక్సెస్ అవుతుందా లేదో చెప్పలేము.
ఇబ్బంది ఉంది, ఇక్కడ కంటే కూడా మీరు ముంబై వెళ్తే బెటర్ అని చెప్పి ఇక్కడ డాక్టర్లు చెప్పినట్టుగా చెప్తున్నారు. అందుకని ఆ డాక్టర్ల వాళ్ళు కూడా ఇద్దరు ఈయనతో కూడా వెళ్తున్నారు ముంబైకి అని చెప్తున్నారు. సో ఇది అంటే బేసిక్గా ఏంటంటే ఆయనకి 3 వాల్వులు బ్లాక్ అయిపోవడం అనేది ఇప్పుడు వినిపిస్తున్న వార్త. అది కొంత సివియర్ వ్యవహారమే, సర్జరీ రిస్క్తో కూడుకున్న, మామూలుగానే బైపాస్ సర్జరీలే కొద్దిగా రిస్క్ ఉంటుంది. ఎందుకంటే అందరికీ అవి వర్కౌట్ అవ్వవు. కొంతమంది బైపాస్ సర్జరీ అయినా కూడా లాంగివిటీ ఉన్న సందర్భాలు ఉన్నాయి. కానీ అది మిగతా ఇవి కోఆపరేట్ చేయాలి బాడీలో, అది లేనప్పుడు ప్రాబ్లం అవుతుంది. లేదా మందులతోనే ఇది చేయొచ్చా అనేది కూడా ఒక ఆప్షన్గా చూస్తున్నారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా ఇక్కడ ఇటు ఏఐజీలో కానీ స్టార్లో, అంటే నేను పబ్లిక్గా మీడియాలో వచ్చిన వార్తలు చెప్తున్నాను, కుదరకుండా హైదరాబాద్లో ఇంత ఫెసిలిటీస్ ఉన్నా కూడా ముంబై ఎందుకు వెళ్ళారు అనేది ఇప్పుడు అందరికీ డౌట్. అందుకని తెలుగుదేశం మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇదంతా డ్రామా, ఇతను అరెస్ట్ చేయబోతున్నారు అనేది తనకి కొంతమంది ఇతని గూఢాచారులు ఉన్నారు అక్కడ గవర్నమెంట్లో, వాళ్ళు ఇతనికి ఒప్పందించారు. దాంతో ఇతను హాస్పిటల్లో చేరాడు. హాస్పిటల్లో చేరినప్పుడు వాళ్ళు అక్కడ నుంచి ప్రభుత్వం పోలీస్ అధికారులు ఇక్కడ హాస్పిటల్ డాక్టర్లతో మాట్లాడుతున్నారు. వీళ్ళు ఇప్పుడు దొంగ సర్టిఫికేట్ ఇవ్వడానికి లేదు కాబట్టి వీళ్ళు ఇతనికి హార్ట్ ప్రాబ్లం ఏం లేదు, అరెస్ట్ చేయాలంటే చేసుకోవచ్చు అని కానీ వీళ్ళు చెప్పేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. అందుకని తను ఒక డ్రామా ఆడి ముంబైకి అర్జెన్సీ అని చెప్పి ముంబైకి వెళ్ళిపోయాడు. ముంబైలో నుంచి పట్టుకురావడం కష్టం కాబట్టి ముంబైకి వెళ్ళిపోయాడు అనేది ఒక కథనం. మామూలుగా మనకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తెలుసు, హెల్త్ ఇష్యూ అయినా పర్సనల్ ఇష్యూ అయినా వాళ్ళు దేన్ని వదిలిపెట్టరు, రాజకీయానికి అన్నిటిని వాడతారు. అందులో ఈయన అత్యంత దారుణంగా తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, దారుణంగా వ్యక్తిగత అటాక్స్ చేయడంలో ఆయన నెంబర్ 1గా ఉన్నాడు వైసీపీలో. కాబట్టి ఆయన మీద సహజంగానే ఎవరికి, తెలుగుదేశంలో ఉన్న వాళ్ళకి ఎవరికి కించిత్తు కూడా ఆవగింజంత కూడా సింపతి ఎవరికి ఉండదు. సో అందుకనే ఆయన మీద రకరకాల జోకులు పెడుతున్నారు. వాళ్ళ ఛానల్స్ కూడా నేను చూశాను, కొన్ని రిపోర్ట్ ఏం చేస్తున్నాయంటే అసలు ఏం కుదరదని చెప్పేశారు అంట డాక్టర్లు అన్నట్టుగా, అంటే ఈయన పని అయిపోయింది ఇంకా అన్నట్టుగా చెప్తున్నారు. సో ఎవరి ఆరోగ్యం గురించి అయినా మనం నీచంగా కామెంట్లు చేయడం కరెక్ట్ కాదు. అప్పుడు చంద్రబాబు ఆరోగ్యం గురించి కూడా వైసీపీ వాళ్ళు ఎలాగే కామెంట్లు చేశారు ఆయన జైల్లో ఉన్నప్పుడు. సో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆరోగ్యం అనేది వెరీ పర్సనల్ విషయం, దాని నుంచి బయటపడాలనే మనం కోరుకోవాలి తప్ప ఆయనకి ఏదో చెడు జరగాలని కోరుకోకూడదు. ఆయన ఏమన్నా తిట్టాడు అంటే దానికి సంబంధించిన కేసులు పెట్టచ్చు, అరెస్టులు చేయొచ్చు, అది లీగల్గా ఏం చేయాలో చేయొచ్చు. కానీ ఇతన్ని అంత హీనంగా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు. రెండోది, ఇప్పుడు ముంబైకి వెళ్ళినా వీళ్ళు అరెస్ట్ చేయాలనుకుంటే పెద్ద విషయం కాదు. ముంబైలో కూడా కూటమి ప్రభుత్వమే కదా ఉంది మహారాష్ట్రలో. సో వాళ్ళు కోఆపరేట్ చేయమంటే చేయరా? చంద్రబాబు పేషెంట్ నుంచి ఒక కాల్ వెళ్తే అక్కడికి వాళ్ళు చేయరా? మహాయుతి ప్రభుత్వం ఉంది, వాళ్ళు చేస్తారు కదా. కాబట్టి నాకు తెలిసి ఇది మనకున్న సోర్సెస్ని బట్టి కూడా ఇతనికి సీరియస్గానే ఉంది హెల్త్ ఇష్యూ. ఇక్కడ కంటే అది వరల్డ్లో ఫేమస్ ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి అక్కడ డాక్టర్ పండా అయితే బెటర్ అని చెప్పి అక్కడికి వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఆయనకి 3 వాల్వ్స్లో ఏమన్నా ఒకటో రెండో వాల్వ్ రిపేర్ చేసి మిగతాది పక్కన పెడతారా, స్టంట్లు వేసి, లేదు బైపాస్ సర్జరీని కంపల్సరీ అని చేస్తారా, లేకపోతే ఇంకేదైనా మెడిసిన్ ద్వారానే దీన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తారా, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. అంటే ఈరోజు రేపట్లో వాళ్ళు మళ్ళీ అక్కడ టెస్ట్లు అవన్నీ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో అవన్నీ చేసి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని బట్టి ఈయనకు సర్జరీ చేయాలా, లేకపోతే ఏం స్టంట్లు వేయాలా, లేకపోతే మెడిసిన్ ద్వారా ఇదవుతుందా అనేది చూడబోతున్నట్టు చెప్తున్నారు.
ఓకే.
ఏదేమైనా కొడాలి నాని ఎపిసోడ్ అనేది మరొకసారి ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. ఎందుకంటే ఆయన్ని అరెస్ట్ చేయబోతున్నారని గత కొంతకాలంగా ఉంది. ఆల్రెడీ ఆయన వంశీ అరెస్ట్ అయినప్పుడు కూడా జైలుకి వచ్చాడు. ఆ రోజు కూడా ఆయన కొంత డల్గా ఉన్నాడు తప్ప మరీ ఏమీ నిరసించిపోలేదు, బాగానే ఉన్నాడు, మాట్లాడాడు. సో సడన్గా ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది ఈ స్థాయిలో, అది కూడా ఆయనకి హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టు ఆయనకు కూడా ఏం తెలియదు అని చెప్తున్నారు. ఆయనకు ఓన్లీ గ్యాస్ట్రిక్ సమస్య అక్కడ చేరినప్పుడు